ఏమైందమ్మా అరుచుకుంటా ఉన్నారు ఇద్దరు?
ఏం లేదు, ఆమె అడుగు.
చేతా ఏంది పొద్దు పొద్దున్నే పంచాయతీ? రేయ్,
అది కాదు డాడీ, ఈ పిల్ల ఇద్దో ఈ బొక్క బండి డ్రెస్ నాకు ఇచ్చింది.
ఏది క్లాతా?
ఈ క్లాత్ ఇచ్చింది. ఇచ్చి నేను ఇంకా తీసుకోను, నీ బొమ్మకి వేసుకో అని చెప్పింది. ఇంకా నేను ఓ రోజు తాడు కట్టేసి అక్కడ పడేసాను డాడీ మామూలుగా ఆటలో. రాము వచ్చి తీసుకొని ఎదురొచ్చేసి ఒక డ్రెస్ పక్కన వేసేసాడు, బొమ్మను ఒక పక్కన వేసేసాడు. ఈ పిల్ల చూసి తీసుకొని ఆరేసుకొని ఏం తీసుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. వచ్చి చూస్తే బొక్క పడిపోయింది, నాకు తీసుకుని ఉంది. మళ్ళీ మాట ఇచ్చి మళ్ళీ తీసుకొని ఉంది.
ఏందమ్మా చేతో నీకు ఎంత దొరికింది అది? ఏయ్ దమ్ము,
నాకేం దొరకలేదు.
నీదేనా అది?
మళ్ళీ ఇప్పుడు బొమ్మ కూడా ఇక్కడ ఉంది డాడీ. డ్రెస్ ఉందని ఆ డ్రెస్ తీసుకుంది, మళ్ళీ ఇది కూడా తీసుకుంది.
చిన్న పాప కదా, క్లాత్ ఇచ్చి మాడుకుంటుంది. నీకు కావాలి ఇంకో క్లాత్
ఆ పిల్ల ఇచ్చింది నాకు,
సరే తీసుకుంది ఇచ్చేసి ఇంకో క్లాత్ అడిగి తీసుకో అమ్మనే.
అమ్మ ఇవ్వదు.
నేను ఎత్తల్లా? ఏ పాప కంటే ఇంకో క్లాత్ అంటే
అయ్యి
మో మొత్తం కదా అమ్మేసి దుండు నువ్వు పెట్టు. అమ్మిస్తా అని చెప్పింది కదా గమ్ముండు.
ఇప్పుడే కావాలి, నేను నా బొమ్మకి డ్రెస్ వేయాలి. చూసా ఇప్పుడు చూడు ఏడు పాసింది.
ఎందుకమ్మా ఏడవటం దానికి తల్లి?
ఇవ్వాలి ఇవ్వకపోతే ఉంటుంది.
ఏ ఆ పరుపులు తీస్తే మిద్దె మీద వేసానా? నువ్వు ఆ బట్టలు ఉతకడం అయిపోతే
ఉతికేసి చేసి మిద్ది మీద ఆరేసి ఇంకా స్టార్ట్ చేయాలి.
నేనేం చేయాలి చెప్పు ఇప్పుడు?
మంచం ఎత్తి బయట వేసేసి పరుపులు పైన వేసేసి.
పైన సరే కానీ
అక్కడ
ఎండలే ఎండ కొనుక్కోవాలి. ఎండలేమ్మా కొనుక్కోకూడదు. దాదా వేసిన ఎండలో నువ్వు సామాన్లు దింపుకున్న తర్వాత ఇక్కడ ఆరేసుకోవచ్చు.
ఇంకా
డ్రామా చేయను. ఇటు పట్టుకోరా, మధ్యలో పట్టుకోరట. అది లేదు అది పెట్టు.
ఫ్రెండ్స్, సంక్రాంతికి ఇంట్లో అంట్లు తోముకోవడం, పాత అంట్లు అటక మీద పెట్టుంటారు కదా, అవి కూడా తీసి తోముకోవడం, ఇల్లంతా బూజు కొట్టుకోవడం, శుభ్రం చేసుకోవడం happy family sisters Niharika start చేశారు.
తొందరగా ఉందేడా?
తోమేయండి, అడ్డొచ్చిన వాళ్ళందరినీ తోమేయండి, రుద్ది.
ఎందుకు వద్దలకి
పైనే ఉన్నాయిలే, పైన లేవు.
పైన ఎంత చుమ్మాలు తీసేసి,
పైన నువ్వు వాడుకునే ఉంటే ఉండిచ్చు, లేకపోతే తీసి
అన్ని తీసేసి బూజు కొట్టేసి.
డాడీ, అమ్మ చిన్నప్పుడు ఏదైనా ఆడుకున్నాక మాకేమని చెప్పు డాడీ.
చిన్నప్పుడు ఆడుకుందా?
చిన్నప్పుడు ఆడుకుని తీయాలంట.
ఆహా, ఏమన్నా ఆట వస్తువులు ఉంటే ఈ దొరికితే సరేలే, అక్కడ పైన అటకంత ఖాళీగా ఉంది, దొరకడానికి కూడా ఏం లేదు.
ఏదైనా దొరికితే ఇమ్మంట. అయ్యో ఉన్నాయి కదా దబర్లు, ఎన్ని ఎత్తుకుపోండి.
కళ్ళ కళ్ళలు కిల్ల కిల్లలు కొత్తగా మా ఇంటిలో గిల్లిలోన సంక్రాంతి వచ్చింది తుమ్మెద. ఏయ్ ఇవన్నీ మీరు తోడడానికే లేదా అమ్మ తోడడానికి రా?
అమ్మ అమ్మ చెప్పింది.
అమ్మ జాగ్రత్త పెట్టండి రా.
మమ్మీ ఈరోజు కావాల్సినన్ని ఉన్నాయి అంట్లు.
పోదాంరా, ఉన్నారుగా ముగ్గురు ఉన్నారు, మొత్తం నలుగురు ఉన్నారు.
నలుగురు నలుగురు ఎవరున్నారమ్మా?
నేను, తనుజ, చైతన్య, మా ఆయన.
డాడీ వీడియో షాప్ తీసుకున్నాడు.
Video shop
shop ఏంది మధ్యలో? వీడియో షాప్ చేస్తున్నాడు, షాప్ చేస్తున్నాడు.
నాయన తెలియకుండా ఎంత చెత్త ఉంది ఇంట్లో.
క్రాంతి వచ్చింది తుమ్మెద.
దబర్లన్నీ సొట్టలు పడిపోతాయేమో.
ఈ మూల పెట్టుకున్నా ఈ మూల పెట్టుకున్నాయన్ని పైన పెట్టుకుంటావా? చిన్నగా తీరా సౌండ్లు దమ దమ అంట.
చిన్నగా చిన్నగా ఎలుకలు చూడు
వచ్చిందే తుమ్మిదా.
అందుకోసమే నువ్వు వాడుకోకుండా ఉంటావు కదా, ఎప్పుడోసారి వాడుకుంటావు కదా, ఆ వస్తువులన్నీ పైన పెట్టేసుకున్నావు అనుకో, ఆ పైన అసలు ఏం లేవు. అది అదేదో కుక్కర్ ఉంది, రైస్ కుక్కర్ తీసేసి, ఇదిగో పై ఇటు పక్క ఏదో వాటర్ డబ్బా ఉంది, అది తీసేసి ఈ కింద ఉన్నాయని పైన పెట్టేస్తే సరిపోద్ది.
పడి వాటర్
నోట్లో ఏంది బావ?
ఏం తింటున్నావు?
సగ్గు బియ్యం.
సగ్గు
బావా, ఇగో సగ్గు బియ్యం మనం నోట్లో వేసుకున్నాం.
ఏ వస్తే ఏమాట వద్దు,
తప్పరిస్తా ఛాన్సే వస్తాయి.
ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్త సగ్గుబియ్యం తింటారు వీళ్ళిద్దరు, ఏం టేస్ట్ ఉంటుందో.
డాడీ డాడీ ఆ బబుల్లో
బుగ్గన పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, బుగ్గన పెట్టి మన నోటికి ఏదన్నా తినాలనిపించేటప్పుడు కరకర ఇలాంటి సగ్గుబియ్యం తెచ్చుకొని బుగ్గన పెట్టేసుకొని నానబెట్టుకొని నానబెట్టుకొని తింటుంటే అబ్బలే రుచిగా ఉంటాయి.
కరిగిన తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్, ఆ రుచే వేరు.
లేదులే
ఏంది
సగ్గుబియ్యం
బుగ్గన కరగతుంటానా?
మమ్మీ ఇదిగా ఎత్తుకోవాలా?
అమ్మాయి చెప్పు ఏం తీసుకో, మొత్తం రా అన్ని తీసేసేయాలి.
డాడీతో
నన్ను కూడా తీసి బయట వేసేయండి.
స్టాండ్తో సహా ఎరుకలు నాకైతే.
వస్తువులన్నీ కొన్ని తీసి ఇంట్లో పెడతా ఉన్నారు ఫ్రెండ్స్, కొన్ని బయట తీసుకెళ్తున్నారు. లోపలికి గందరగోళంగా ఉంది. ఏందమ్మా ఏందిరా?
చిన్నది ఉండాలి కదా,
చిన్నది ఎక్కడ లోపల ఉండాలమ్మా.
పైన వేసేసిందంట పుల్ల.
క్లీన్ అయిపోయిందంతా.
పైన
ఇంకా తీయాల్సిన కొన్ని ఉన్నాయిగా.
తీసుకో.
ఇది ఆ బండి ఇరిగిపోద్దా? ఆ బండి ఇరిగిపోతే ఇంకా మీ తాతయ్యలు కట్టించిన ఇల్లు వేస్ట్.
కాటా కూడా ఉంది.
ఏంది?
తక్కిడ
ఏ తక్కిడి తక్కిడి తక్కిడా
నక్కమంటావా ఏంది?
వద్దులే.
ఏంది?
ఆడ ఎక్కువ లేవని ఇంకా అమ్మ ఉండేది అంత, ఇంకేం లేదు. కానీ ఏంది మయ్య ప్రమిదలా?
ప్రమిదలు.
పాత గ్యాస్ అది.
ఇదిగో
నిహారిక వాళ్ళ అవ్వ వాడిన గ్యాస్ ఫ్రెండ్స్ అది.
బాయ్
చూపి అమ్మా.
పత్తి.
ఏ దాంతో తమాషా కదా, పెట్టి కింద పెట్టి.
దీన్ని పట్టుకుంటారా?
ఇదిగోండి ఫ్రెండ్స్, అట్ట పైన పెట్టేసింది, ఎర్రగడ్డలు కూడా వేయకుండా నిహారిక.
బావా ఎర్రగడ్డ కేస్తే జ్ఞాపకార్థం ఉండాలి కదా.
మరి ఎంత తుప్పు పట్టిపోయా వాళ్ళ అవ్వలు వాడిన ఫ్రెండ్స్ అట్ట పెట్టుంది, ఉన్ని అట్లా ఉంటుందని చెప్పేసి పెట్టేసింది పక్కన. ఏందమ్మా తీరా అదేమో రెండు వదులు వదులు. అదే ఎంత బరువు ఉంది అదే.
మేము కూడా చేసుకోవచ్చు ఇక్కడ.
సరే సరే, అది కూడా పీతాంబరం రుత్తాలు పెట్టు.
అదే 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 నిహారిక వాళ్ళ అవ్వ తాత వాళ్ళకి తక్కిడి కూడా. ఈ తక్కిడి ఎందుకు నిహారిక? ఈ తక్కిడి ఎందుకు తీసి పెట్టారు మీ అవ్వ తాత వాళ్ళు? పూలా కూరగాయలా? ఆహా, కూరగాయలు కూడా మీరా పొలం దగ్గర? ఆహా, అదేనమ్మా. ఇదేంది ఇదే పాప చేతిలో ఉండేది? సిమెంట్ రాయి కూడా పోసారు మీరా?
మన ఇంటికాడ కొత్తది కత్తెరుంది, కత్తెది.
ఏ అయ్యేం తాగబాకు నువ్వు దాంట్లో పెట్టి. అమ్మ వచ్చే ఎన్ని వేరు చేస్తారు పెట్టుకో నువ్వు గమ్ముగా.
తనుజ, అయ్యో అయ్యో కత్తిరిలో అయినా ఆడ పెట్టాను చూడు, అక్కడ పెట్టమని అప్పుడు అయింది.
ఆ బాక్స్ ఉంటాడు పెట్టమ్మా.
మీరు తర్వాత తోమేసినాక మళ్ళీ దాన్ని చదువుకుంటా. ఇట్లా
సిమెంట్ రాయి కోసారు ఫ్రెండ్స్. ఇది అది ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళు చూడండి ఇట్లా ఉంటుంది అన్నమాట సిమెంట్ రాయి కోసేచ్చు. అదేనా ఇది?
ఆ, అదే బావా.
మళ్ళీ వాళ్ళ తాత అవని గుర్తు చేసుకుంటా ఉంది.
ఇదిగో నాయనమ్మ దవర వస్తుంది చూడు.
ఏదే
మనం నీళ్లు కాగబెట్టుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకుంటున్నా.
ఓకే, నువ్వు తీసే అన్ని వీళ్ళే వాడేటట్టున్నారు ఆట ఆడుకునే దానికి.
మా ఇది గీసుకుంటేరా, గీసుకుంటే అడుగు పోయింది, ఇదిగో పోయింది.
సర్రా తీసి తొందరరా. ఎంతవరకు వచ్చింది? నువ్వేంద్రా తోకం వేస్తున్నా? ఇదిగో మీ అవతాత కొడతారు నిన్ను, వాళ్ళ తక్కడేది సమానం వల్ల న్యాయమైన తూకం అన్నమాట అది. ఓయ్ అమ్మ, ఎంత చెత్త వచ్చింది నాయన, ఎంత చెత్త వచ్చింది.
చూడు ఎలుకలు చూడు ఎట్లా చేస్తున్నాయో. ఇదిగో. ఆ, చూసావా? అసలు ఎలుకలు చూడు ఎట్లా చేసి పెట్టింది ఈడ. చూడు, నేను అటు నుంచి ఇటు మార్చుకున్నా, ఆడ కూడా అదే పని చేసినాయి.
మొత్తం క్లీన్ చేసేయాలి కింద అంతా. అసలు కింద ఏం లేకుండా ఇవన్నీ స్టూల్ ఒక దాంట్లో ఒక దాంట్లో వేసి కింద ఏం లేకుండా అంతే పైన పెట్టేసుకుని సరిపోద్ది.
సామాన్ అంటే పైన పెట్టేది
ఏంటిది అది నీ చేతిలో?
అయ్యా
అది సేర్లేమ్మా,
ఒకసారి
సేర్లేరు అది.
ఒకసారి
ఉమ్, బా పోయి తీసుకో.
లే, లే, నువ్వు లే, నువ్వు లే. వద్దులే, లే, చీపురు జిమ్మేసేద్దాం.
ఇది ఎవరిది డాడీ?
అదే ఏం. రాముగాడు ఏం చేస్తున్నాడు?
ఏం వదిలేసావు కదా
రామా ఎక్కడున్నాడా? తలుపు కూడా వేసిందా? తలుపు కూడా వేసిందా? అటు చూడు, అటు ఏమైనా ఉన్నాడు. అడుగు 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 అడు. ఏ రాము, అరే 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 రా, ఏడా బే రా.
ఈ కమ్మి కూడా పైన వేసేసినట్టవా?
అది ఉంది ఇలా కింద పనికొస్తుంది మనకి. అక్కడే పెట్టు, ఇక్కడే పెట్టు. ఆడ గుచ్చేసి, ఆడ గుచ్చి. ఏయ్ పైపు గురికేస్తుంది, భయం చూడు.
ఏదిది?
చెప్పెత్తుకుపోతా. తను చక్కగా చూసిందనుకో నీకు ఉంది ఇప్పుడు ముడ్డు మీద. అరే రాము, ఆడేం లేదు లేరా, సామాన్ బాగానే పడిందే. ఫ్రెండ్స్, వంటిల్లు అయితే నీట్గా మొత్తం సామాన్ అంతా తీసేసింది. మెయిన్ మెయిన్ ఉండి చేసుకొని ఇంకా కావాల్సినవన్నీ బయట వేసుకుంది. ఇప్పుడు పెద్ద ఇంట్లోకి వెళ్ళారు మళ్ళీ.
అట్ట పట్టుకోవద్దు అది.
ఏంది ముగ్గురు ముసలి కట్టారు ఏందిరా? ఉండు ఉండు.
ఇటు తీసుకోవాలి.
దాని
దాంట్లో అద్దాలు ఉన్నాయి.
అద్దాలా చూపి.
ఎట్ట లాక్కు
అట్టా లాక్కోపోయేది, రివర్స్ లాక్కోపోతున్నావు. ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు? బ్యాంకాక్, ఆస్ట్రేలియానా?
ఆస్ట్రేలియా.
చైతన్య చూడు, ఎక్కడికి వెళ్తున్నారు?
ఆస్ట్రేలియా.
ఆ బ్యాగ్ ఏది?
హాస్టల్ అంట.
దీంట్లో అద్దాలు ఉన్నాయమ్మా.
నేను తీసాను అదే.
హెల్ప్ చేయను అంతే.
నేను పట్టుకుంటా.
ట్రా, నేను ఎక్కడ దించేస్తా, ట్రా, నేను ఎక్కడ దించేస్తా.
దీంట్లో చాలా తాత వజ్రమ్మ నాయనమ్మ ఉన్నారు.
ఉమ్.
చూపి చూపి చూపి.
నేను తీస్తారా, నేను తీస్తారా? యా.
దాము వచ్చాడు. దాము దా లోపలికి రా. పో లోపలికి వెళ్ళు. రా, రా.
అటు పట్టుకో, ఆ కోసం పట్టుకో, ఆ కోసం.
ఎంత బరువు అదే? మొన్న నేను తీసాను కాదు.
భలే బరువు ఎక్కింది బావా. ఇప్పుడు జాల తాత వాళ్ళిద్దరు ఉన్నారు కదా.
ఆ,
జాగ్రత్త ఫోటో దిగుదా ఒక్కసారి.
పక్కకు లేరా చేతు.
అసలు సామాన్ అసలు
ఏంటిది ఇది? నేను చూస్తా. నాకు ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్.
దో జాల తాత.
ఆ, నిహారిక వాళ్ళ తాత
నాయనమ్మ.
నాయనమ్మ. అంటే ఉండు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా? ఇంకా క్లోజ్గా చూపించాలంటే అందుకమ్మా ఫోటోలు ఫోటోలు అంటారా?
ఇంకా ఫోటోలు ఏవి? అది వేరే ఫోటోలు, మీ ఫోటోలు
అయ్యో తర్వాత దుమ్ము చేతి ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాం చదినా ఇప్పుడు వద్దు.
దుమ్ము ఇప్పుడు వద్దురా రే, మళ్ళీ చూద్దురు.
రేటు తగిలిస్తారు కదా,
అయింది తగిలియాలమ్మా.
ఇల్లంతా బాగా నీట్గా అయిన తర్వాత పెడదాంలే అని చెప్పని అమ్మ.
అక్కడ తగిలియచ్చుగా డాడీ.
అదే అదే పాత వాచ్, తాత వాచ్ అనుకుంటుంది. ఎక్కడెక్కడ వస్తువులన్నీ కలిపెట్టి తీసేస్తుంది బయటికి.
డాడీ అక్కడ తగిలియచ్చుగా.
ఇప్పుడు కాదులేమ్మా, ఆ ఫోటోలు పెట్టాలంటే కొద్దిగా పనుంది.
వాచ్ మ్యాన్ వాచ్ మ్యాన్ ఏం జరుగుతుంది?
ఇంకేమన్నా నిధి నిక్షేపాలు ఏమన్నా వజ్ర వైడూర్య మణిమాణిక్య ఏమైనా ఉన్నాయా లోపల?
ఉన్నాయి, కళ్ళద్దాలు ఉన్నాయి, కళ్ళద్దాలు ఉన్నాయి.
ఏమన్నా
తక్కువ టమారా లేదు కానీ ఉండు మా చేతిలో.
వజ్ర వైడూర్యాలు ఉన్నాయా? ఆస్తి పత్రాలు?
ఇప్పుడు ఉన్నాయి. ఇగో
ఇదిగో. వావ్, ఇది చూపి ఏంది?
ఏయ్ ఏంటి లాక్కూడదు,
చేతు వదిలేసి వదిలేసి
జాల తాతలేమ్మా. ఏమన్నా గుప్త నిధులు కానీ, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు, చంద్రహారాలు ఫ్రెండ్స్ అవన్నీ చిక్కలేదు.
తవ్వితే ఏమన్నా వస్తాయేమో చూడాలి బావా. చంద్రహారాలు ఇప్పుడే చూసావు కదా బావా.
ప్రస్తుతానికైతే ఇల్లు క్లీన్ చేద్దాం.
బావా ఇదిగో నా చిన్నప్పుడుది చూస్తావా?
అది కూడా ఫ్రెండ్స్, నిహారిక చిన్నప్పుడు వాళ్ళ తాతగారితో రేషన్ కార్డులో ఉందన్నమాట.
మీసాలు చూడండి, గడ్డాలు చూడండి ఎట్టుందో.
అప్పుడు ఆయాసం ఏం లేదా, బాగానే ఉన్నాడా?
డాడీ
డాడీ ఇదెవరు?
ఏందమ్మా మీ తాత కలద్దాలు అవి.
కళ్ళద్దాలు
అది పెట్టేయండి ఇంకా,
నోట్లో పెట్టిన
కానీ టైం అవుతుంది.
క్లీన్ అవుతుంది.
తాత కాదు అవ్వ.
అవయ్యా అవయ్య అవును. ఇంక పెద్ద పైన సామాన్యం లేలే, రెండు అన్నీ చిన్ని పిన్ని బ్యాగులు మూడు. అలా అయితే ఎప్పుడు జిమ్ముతావురా తనుజ?
ఎంతగా జిమ్మేస్తా చూడు. ఇంకా అట్లా ఉన్నాయి డాడీ.
దీంట్లో కూడా అయిపోయింది. ఇంకా అంట్లు దోమాలా ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ అయిపోయింది.
ఏముందా బీరువా టూర్ మళ్ళీ చేద్దాం. ఇప్పుడు వద్దమ్మా బీరువా టూరు, ఓకేనా? ఏందమ్మా ఏమైంది?
చూడండి అసలు వద్దంటున్నా కానీ
ఇదిలో కొట్టమ్మా, తలకు కట్టుకుంది కాదు, ముందర పెట్టు.
అది కానీ తలకు కొట్టుకుంది.
అది ముందు అక్కడ పెట్టు, అక్క తుడుస్తుందిగా.
అది కానీ తలలో పెట్టుకున్నా, తల పెట్టుకుంటే ఎదురు పెట్టుకుని తీసుకున్నా. తీసుకున్నా, నీకెందుకు నీకెందుకు?
వరే వరే వరే, అక్కడ పోయి అమ్మకాడ పోయి తోమిందంటే కడుగు పోరా దాంతో. Very good girl. అది అలా బోల వేసి అది తెచ్చినట్టు పెట్టేసామంటే నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే అక్కడ తుడుచుకుంటూ ఉంటుంది, మళ్ళీ పక్కన పెట్టేస్తాం. అవన్నీ మళ్ళీ అమ్మ కూడా చదువుకోబోలే. కడిగేసాను నీట్గా.
కడిగింది మళ్ళీ సబ్బు ఎక్కడ? సబ్బు అక్కడ ఉంది, అమ్మ కడగాల్సింది.
బాగుంది, అక్కడ పెట్టి
నీళ్ళు వస్తా ఉన్నాయి పోతే.
అప్పుడు మీ వజ్రావ దాహం వేసినప్పుడు దాంట్లో పట్టుకొని తాగుతుందంట.
నువ్వు అటు చెప్తున్నావు కదా, ఇప్పుడు దాని నిండా నీళ్ళు పట్టింది పుల్ల. నీళ్ళు పట్టి నీళ్ళ మీద నీళ్ళు తాగుతూనే ఉంటుంది. అక్కడ కూడా తాగుతూనే ఉంటుంది.
సరే సరే, కానీ టైం మూడున్నర అవుతుంది కానీ కబానా. ఈ సండే అయితే మూడు రోజుల క్రితం అనుకున్న పని నిహారికకి ఈరోజు కుదిరింది, అయిపోయింది. ఇల్లు శుభ్రంగా బూజు కొట్టేసుకుంది, ఇంట్లో సామాన్ అంతా తోమేసుకొని.
ఈ సామాన్ అంతా తోమేసి కడిగేసి తుడిచేసి సర్దేసి అప్పుడు అయిపోతుంది.
చివరి దశకు వచ్చింది కదా,
చివరి దశకు వచ్చింది, ఇంకా రాలేదు.
నిహారిక తోముతా ఉంది, తనుజ వచ్చి
వచ్చింది కానీ రాలేదు, వచ్చింది కానీ రాలేదు.
నిహారిక ఎంత తోముతా ఉంది. తోమిన వాటిని తీసుకొచ్చి చైతన్య మంచం మీద ఆరేస్తుంది. మంచం మీద పెట్టిన వస్తువుల్ని తనుజ తుడిచి పొడిగుడితో తుడిచి పక్కన పెడుతుంది.
బావా ఇంకొక ఐడియా వచ్చింది బావా, నలుగురు చేయాలన్నాను కదా, నేను తోము కడిగిస్తుంటాను, చేతిని ఎత్తిపోయి తనుజ ఇస్తాను, తనుజ తుడిచి అంత నీకు ఇస్తుంది.
అయితే వచ్చి మళ్ళీ నేను మట్లు వేయాలా, మళ్ళీ మట్లు వేసి మళ్ళీ నీకు ఇచ్చానా? అంతే కదా ఫ్రెండ్స్?
కాదు ఫ్రెండ్స్, చూడండి నువ్వు తీసుకుపోయి
మళ్ళీ నేను దుమ్ము కొట్టి మళ్ళీ తీసుకొచ్చి నీకు ఇస్తాను, నువ్వు మళ్ళీ తోము, మళ్ళీ చేతి పెడుతుంది, మళ్ళీ తనుజ తీసుకొచ్చి నాకు ఇస్తుంది, నేను తీసుకొచ్చి దుమ్ము వేసి మళ్ళీ నీకు ఏమంటావా?
తీసుకుపోయి సర్దేసి లోపల.
సరేనా?
అవి ఎక్కడ నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు నాకేం తెలుసు వంటింట్లో.
ఒకటి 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 ఎత్తుకుపో. చేతను అందిస్తుంది. ఒకటి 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 ఎత్తుకుపోయి చేసుకొని
ఇదిగోండి ఫ్రెండ్స్, నిహారిక వాళ్ళ తాత తాగే రాగి చెంబు ఇది.
అది కాదు,
ఇదిగో ఇందులోనే వాటర్
ఇదే
అది కాదు, పెద్దది.
తాగేవాడు ఆయన. అప్పుడు నాకు కూడా తెలుసు, ఆయన చనిపోకముందు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, దీంట్లోనే తాగేవాడు. ఆయన ప్లేట్ కూడా ఇదే
రాగి ప్లేట్ కూడా ఉండాల.
రాగి ప్లేట్ అదే కదా, దాంట్లో తినేవాడు.
ఇది కాదు, ఇంకోటి ఉంది రాగి ప్లేట్ చూడమ్మా, తేడా ఉండాలి.
కింద ఉందా
ఇది తీసా నేను.
తినేవాడు ఫ్రెండ్స్. ఆయన ఓన్లీ ఇంట్లో నీళ్ళు తాగేవాడు.
అట్లాంటి ప్లేట్ రా,
ఇదిగోండి ఇది కూడా,
దీంట్లో తాగేది అసలుకి.
దీంట్లో కూడా తాగేవాడు, నేను చూసా. దీంట్లో కూడా తాగేవాడు.
ఇత్తడి చెంబని
ఇది ఎంత బరువు ఉంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్, పంచలోహాలు చెంబు అనుకుంటా. ఇది చాలా బరువు ఉంది. చూసేదాన్ని చూడండి, చిన్నదిలాగా వల్ల బరువు అయితే చాలా ఎక్కువ ఉంది.
ఇదిరా రాగి ఇట్లాంటి ఉండాలి. ఇదిగో ఇట్లాంటిది, ఇట్లాంటి ప్లేట్ ఉంటుంది చూడు. ఇది తీసా నేను సామాన్తో.
సర్లే సర్లే, కానీ కింద ఆడ పడిపోయింటుంది అడుగున. ఇది ఫ్రెండ్స్ ఈ సండే అయితే సంక్రాంతి పనులతో ముందుకు సాగుతూ వెళ్తున్నాం. హ్యాపీ ఫ్యామిలీ niharika village home vlogs.
అదిగో అదిగో బాబా, అదిగో ఆడ, అదిగో అదిగో ప్లేట్.
ఎక్కడుంది? దీంట్లో తినేవాడు, దీంట్లో తినేవాడు, చిన్నదైనా సరే దీంట్లో తినేవాడు అనమాట. చూశాను నేను. ఇది కూడా చూడండి చాలా బరువు ఉంది. ప్లేట్ చూసేదానికి చిన్నదిగా ఉంది కదా, చాలా బరువు ఉంది.
అది నేను దాంట్లో తింటా అన్నాం, తాత తినేవాడు కదా, కడితే నేను.
Very good.
అమ్మా అది తోమాల, పీతాంబరం వేసి తోమాల.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో వ్లాగ్ అయితే ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
ఆగండి ఆగండి, ఈరోజు నైట్కి ఏం చెప్పావా?
చికెన్ ఫ్రై, రసం, అన్నం.
చికెన్ ఫ్రై, మిరియాల రసం.
ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే నైట్ మాది భోజనం. Okay friends, bye.
Bye friends,
Tanuja.
Bye friends. Bye friends.
bye friends.
Bye friends.